మహాత్మా గాంధీ ఈయన గుజరాత్లోని పోరుబందర్లో అక్టోబర్ 2, 1869న జన్మించారు. గాంధీజీ తల్లిదండ్రులు పుత్లీబాయ్, కరంచంద్. గాంధీజీ భార్య కస్తూరిబాయ్. ఈయనకు ఇంగ్లాండ్ వెళ్ళుటకు సహకరించినది ఋషభానంద. బారిస్టర్ అనే న్యాయవాది డిగ్రీ కొరకు గాంధీజీ ఇంగ్లాండ్ వెళ్ళిన సంవత్సరం వచ్చేసి 1888. ఈయన వాదించిన మొదటి case Mummibai small cause case. Abdullah and company కేసును వాదించడానికి గాంధీజీ దక్షిణాఫ్రికాకు వెళ్ళిన సంవత్సరం 1893. ఈయన దక్షిణాఫ్రికాలో 1893 నుంచి 1915 వరకు ఉన్నారు. గాంధీజీ దక్షిణాఫ్రికాలో స్థాపించిన సంస్థ వచ్చేసి నెటాల్ ఇండియన్ కాంగ్రెస్. దక్షిణాఫ్రికాలో స్థాపించిన ఆశ్రమాలు ఫినిక్స్ మరియు టాల్స్టాయ్. అలాగే దక్షిణాఫ్రికాలో గాంధీజీ నడిపిన పత్రిక ఇండియన్ ఒపీనియన్. గోపాలకృష్ణ గోఖలే పిలుపు మేరకు గాంధీజీ 1915 జనవరి 9న భారతదేశానికి వచ్చారు. అందువల్లనే ప్రతి సంవత్సరం జనవరి 9వ తేదీని ప్రవాస భారతీయ దివాస్గా జరుపుతున్నారు. గాంధీజీ రాజకీయ గురువు వచ్చేసి గోపాలకృష్ణ గోఖలే. 1916లో గుజరాత్లోని అహ్మదాబాద్ దగ్గర సబర్మతి తీరాన సబర్మతి ఆశ్రమాన్ని గాంధీజీ నెలకొల్పినారు. ఇక చంపారన్ సత్యాగ్రహం 1917. బీహార్లోని చంపారన్లో బ్రిటిష్ వారు రైతుల చేత బలవంతంగా నీలి మందును పండించుటకు తీన్ కతియా విధానాన్ని అమలు చేశారు. భారతదేశంలో గాంధీజీ సత్యాగ్రహ ఆయుధంతో నడిపిన తొలి ఉద్యమంగా చంపారన్ సత్యాగ్రహాన్ని పేర్కొంటారు. తీన్ కతియా విధానంపై బెంగాల్ గవర్నర్ నియమించిన పాక్స్ రాయ్ కమిటీ రద్దు చేయబడింది. అహ్మదాబాద్ మిల్లు కార్మికుల సమ్మె 1918. అహ్మదాబాద్లో ప్లేగు వ్యాధి విజృంభించినప్పుడు మిల్లు యజమానులు కార్మికులను ఆకర్షించుటకు వారికి వేతనాలు పెంచారు. వ్యాధి తగ్గాక వారి వేతనాలు కూడా తగ్గించారు. కార్మికుల వేతనాలు తిరిగి పెంచుటకు గాంధీజీ కార్మికుల ఆందోళనకు నాయకత్వం వహించారు. ఈ సమ్మెలోనే గాంధీజీ తొలిసారిగా 1918 మార్చి 26న ఆమరణ నిరాహార దీక్ష అనే ఆయుధాన్ని ఉపయోగించారు. గాంధీజీ దీక్షతో కార్మికులకు 35% బోనస్ లభించింది. ఖేడా ఉద్యమం 1918. గుజరాత్లోని ఖేడా జిల్లాలో కరువు ఏర్పడగా శిస్తు మాఫీ కోసం గాంధీజీ చేసిన పోరాటమే ఖేడా ఉద్యమం. ఈ ఉద్యమంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీజీ అనుచరుడిగా మారాడు. రౌలత్ చట్టం 1919.
రౌలత్ చట్టంను వ్యతిరేకిస్తూ గాంధీజీ ఇది విషపూరితమైన వ్యాధికి తొలిమెట్టు లక్షణం అని పేర్కొన్నారు. జలియన్ వాలాబాగ్ సంఘటనకు నిరసనగా గాంధీజీ తనకు బ్రిటిష్ వారు ఇచ్చిన ఖైజర్ ఏ హింద్ బిరుదును వదులుకున్నారు. సహాయ నిరాకరణోద్యమం 1920. 1920 కలకత్తా ఐఎన్సి ప్రత్యేక సమావేశంలో గాంధీజీ ప్రవేశపెట్టిన సహాయ నిరాకరణ తీర్మానం అందరి అంగీకారం పొందింది. ఈ ఉద్యమం ప్రధానంగా రెండు భాగాలుగా సాగింది. ఒకటి బహిష్కరణ కార్యక్రమాలు, రెండోది నిర్మాణాత్మక కార్యక్రమాలు. బహిష్కరణోద్యమంలో భాగంగా చేపట్టినవి విదేశీ వస్త్ర బహిష్కరణ, పదవులు, న్యాయస్థానాలు, విద్యాలయాల బహిష్కరణ. సిఆర్ దాస్, మోతీలాల్ నెహ్రూ, వల్లభాయ్ పటేల్, టంగుటూరి ప్రకాశం వంటి పేరు మోసిన న్యాయవాదులు కోర్టులు బహిష్కరించి తమ వృత్తిని వదిలిపెట్టారు. 1921లో ఐసీఎస్ పదవిని రాజీనామా చేసింది సుభాష్ చంద్రబోస్. చౌరీ చౌరా సంఘటన ఫిబ్రవరి 5, 1922లో చౌరీ చౌరా అనే చోట పోలీసులు రైతులపై లాఠీచార్జీ చేస్తున్నందుకు నిరసనగా పోలీస్ స్టేషన్కు నిప్పంటించగా 22 మంది పోలీసులు మరణించారు. ఈ సంఘటన తెలుసుకున్న గాంధీజీ బార్డోలి వద్ద సహాయ నిరాకరణ ఉద్యమం ఆపివేస్తున్నట్లుగా ప్రకటించారు. దీన్నే బార్డోలి ప్రకటన అని పేరు. మార్చి 10, 1922న గాంధీజీని పూనాలోని ఎరవాడ జైల్లో అరెస్టు చేశారు. శాసనోల్లంఘన ఉద్యమం లేదా ఉప్పు సత్యాగ్రహం 1930 నుంచి 1934 మధ్యలో సాగింది. జనవరి 31న 11 అంశాలతో కూడిన వినతి పత్రాన్ని అప్పటి గవర్నర్ జనరల్ అయిన లార్డ్ ఇర్విన్కు సమర్పించి వీటిని అమలు చేయాలని గాంధీజీ కోరాడు. కానీ వైస్రాయ్ ఇర్విన్ నుంచి సమాధానం లేకపోవడంతో గాంధీజీ ప్రారంభించిన యాత్ర దండియాత్ర. పెషావర్లో ఉద్యమానికి నాయకత్వం వహించిన వాడు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్. ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ యొక్క బిరుదు సరిహద్దు గాంధీ. గాంధీజీ రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొన్నారు. ఈ శాసనోల్లంఘన ఉద్యమాన్ని ఆపివేస్తున్నట్లు ప్రకటించిన సమావేశం పాట్నాలోని కాంగ్రెస్ కమిటీ సమావేశం. క్విట్ ఇండియా ఉద్యమం 1942. ఈ ఉద్యమానికి మరి ఒక పేరు ఆగస్టు ఉద్యమం. భారత స్వాతంత్ర సమరంలో చివరి ఉద్యమం ఇది. క్విట్ ఇండియా ఉద్యమానికి ప్రధాన కారణం క్రిప్స్ రాయబారం విఫలం కావడం. ఈ ఉద్యమం ప్రారంభమైన ప్రాంతం బొంబాయి. 1942 ఆగస్టు 8న ప్రారంభమైంది. ఈ ఉద్యమంలోనే గాంధీజీ ఇచ్చిన ప్రసిద్ధ నినాదం do or die. 1942 August 8 అర్ధరాత్రిన గాంధీజీతో పాటు సహజాతీయ నాయకులందరూ అరెస్టు చేయబడిరి. గాంధీజీని అరెస్టు చేసి తరలించిన ప్రాంతం పూనాలోని ఆగాఖాన్ భవనం. జాతీయ నాయకులందరూ అరెస్టు కావడంతో పూర్తిగా హింసాత్మకంగా సాగిన ఉద్యమంగా క్విట్ ఇండియా ఉద్యమాన్ని పేర్కొంటారు. క్విట్ ఇండియా ఉద్యమ రాణిగా పిలువబడిన మహిళ అరుణ అసఫ్ అలీ. 1944 నాటికి క్విట్ ఇండియా ఉద్యమం క్షీణించింది.
గాంధీజీ మరణం 1948 జనవరి 30న న్యూఢిల్లీలోని బిర్లా హౌస్ మైదానంలో గాంధీజీ హత్యకు గురయ్యాడు. గాంధీజీని హత్య చేయడానికి ప్రధాన కారణం పాక్పై గాంధీజీకి ఉన్న సానుభూతి, ముస్లింలకు అధిక మద్దతు ఇస్తున్నారనే కారణంతో నాథూరామ్ గాడ్సే గాంధీజీని కాల్చి చంపారు. ఈయన రాసిన వార్తాపత్రికలు చూసినట్టయితే యంగ్ ఇండియా, రెండోది ఇండియన్ ఒపీనియన్, దీన్ని సౌత్ ఆఫ్రికాలో రాశారు. మూడోది నవజీవన్, నాలుగోది హరిజన్. ఈయన రాసిన పుస్తకాలు చూసినట్టయితే first the story of my experiments with truth, అదేవిధంగా కాన్క్వెస్ట్ ఆఫ్ సెల్ఫ్, హిందూ స్వరాజ్.